మొత్తం నిధి అంతా నీలోనే ఉంది. నిధి ఉన్న దీవివి నీవు. నిన్ను నీవు తెలుసుకో. దానికోసం బయట యాస్ట్రాలజర్ దగ్గరకో, సైకాలజిస్ట్ దగ్గరకో, ప్రీస్ట్ దగ్గరకో, లేదా ఏదైనా పుస్తకాలలో నిన్ను నువ్వు తెలుసుకునే పద్ధతులు ఉన్నాయని పుస్తకాలు దగ్గరకు వెళ్ళనవసరము లేదు. నిన్ను నీవు నీ అంతరంగం వైపు వెళ్ళి, అంతరంగంలోకి వెళ్ళి నిన్ను నువ్వు తెలుసుకో. నీలోనే మొత్తము నిధి ఉన్నది. నీవు నిధి ఉన్న దీవివి.